నా పేరు హజరత్ రావు అండి. నేను మా అత్తగారు ఊరు ప్రొద్దుటూరు. నేను ఇక్కడ ఎనిమిది సంవత్సరములు ఉండడం జరిగింది. తర్వాత ఉద్యోగరీత్యా ఎనభై ఏడులో ఈ ఊరు వదిలిపెట్టే వదిలిపెట్టినాము. కానీ నన్ను ఈ భౌతిక ప్రవృత్తి నుంచి ఈ ఆధ్యాత్మిక ప్రవృత్తిలోకి తీసుకొచ్చినటువంటి బ్రహ్మర్షి పిత బ్రహ్మర్షి పత్రిజీ గారికి శతకోటి వందనాలు. ముందు మనకు ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి కంచి రఘురామ్ గారు కంచి రఘురామ్ గారు చెప్పిన తర్వాత నేను చెప్పగలిగేది ఏమీ లేదు. నేను ఒక ఆయన ముందు ఒక విద్యార్థిని మాత్రమే. మన యొక్క ఎక్కువగా పిఎంసి ఛానల్లో, యూట్యూబ్లో చాలా వీడియోలు వస్తున్నాయి కనుక నాకు అవగాహన అయినటువంటి కొన్ని విషయాలు మీ ముందు నేను పంచుకుంటాను. మనకు పాత దేవదాస్ సినిమాలో ఒక పాట ఉంది, జగమే మాయా బ్రతుకే మాయా వేదాలలో సారమింతేనయ్యా. యుక్తేశ్వరగిరి గారు స్వామి పరమానందకి చెప్తున్నప్పుడు ఈ విధంగా చెప్పారని పుస్తకంలో చదివాను. మాయా అంటే మా అంటే లేదు, యా అంటే అది, జగమనేది లేదు, బ్రతుకే మాయ, బ్రతుకనేది కూడా లేదు, ఇదంతా మిథ్య, వేదాలలో సారం ఇంతేనయ్యా. ఎక్కడికి పోయినా మనకు దొరికేది మనం మిథ్యా ప్రపంచంలో ఉన్నాం. మనము ఈ భూమి మీద ప్రయాణిస్తున్నటువంటి ఒక యాత్రికులం మాత్రమే. మనకు చావు లేదు, పుట్టుక లేదు. మనం ఎప్పుడూ ఆత్మపరంగా ఎప్పుడూ ఈ అన్ని లోకాలలో మనం సంచరిస్తుంటాం. అదేవిధంగా మనకు ఇంకొక సినిమాలో ఒక పాట ఉంది, కులగోత్ర కులదైవం సినిమాలో, పయనించే ఓ చిలుక ఎగిరిపో పాడైపోయిన గూడు. అంటే గూడు అనేది మన శరీరం, ఆ చిలుక అనేది ఆత్మ. ఎప్పుడైతే మనం శరీరం పాడైపోతుందో మనం వేరే లోకానికి విహరిస్తాం అని ఈ ఈ మధ్య నాకు ఈ అవగాహన అయింది. మరి అది ఎంతవరకు నిజమో రాసినటువంటి రచయితకు తెలియాలి. నాకైతే అవగాహన అదైంది. తర్వాత మనకు జీసస్ క్రైస్ట్ సింబల్ గురించి అది కూడా యుక్తేశ్వరగిరి గారు స్వామి పరమానందకి చెప్ చెప్పారు అని పుస్తకంలో రాశారు. This horizontal line in the symbol represents physical life ఈ vertical line represents the spiritual life. మనము ఈ భౌతికత నుంచి ఆధ్యాత్మికతకు ప్రయత్నించాలంటే ధ్యానం తప్ప వేరే మార్గం లేదు. అది చాలా వివరంగా బ్రహ్మర్షి పితా పత్రిజీ గారు మనకు సెలవిచ్చారు, మనకు నేర్పించారు. దాన్ని మనం అందరము తప్పక ఆచరిస్తామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ, నన్ను ఇక్కడికి తీసుకొచ్చినటువంటి కంచి రఘురామ్ గారికి శతకోటి వందనాలు.